Tirupati జిల్లా చంద్రగిరిలో పోలీసులు భారీ బందోబస్తు నిర్వహిస్తున్నారు. చంద్రగిరిలో 144 సెక్షన్తో పాటు 30 యాక్ట్ అమలు చేస్తున్నారు. పోలింగ్ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలతో పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. నారావారిపల్లి, శేషాపురం, భీమవరంలో కేంద్ర బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. అటు సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీస్ పికెట్ ఏర్పాట్లు చేశారు. అలాగే సభలు, సమావేశాలకు, ఊరేగింపులకు అనుమతి లేదని పోలీసులు తెలిపారు. తిరుపతి జిల్లా చంద్రగిరిలో పోలీసులు భారీ బందోబస్తు నిర్వహిస్తున్నారు. చంద్రగిరిలో 144 సెక్షన్తో పాటు 30 యాక్ట్ అమలు చేస్తున్నారు. పోలింగ్ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలతో పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. నారావారిపల్లి, శేషాపురం, భీమవరంలో కేంద్ర బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. అటు సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీస్ పికెట్ ఏర్పాట్లు చేశారు. అలాగే సభలు, సమావేశాలకు, ఊరేగింపులకు అనుమతి లేదని పోలీసులు ముందుగానే తెలిపారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
వరలక్ష్మి, ఘర్షణలు చోటు చేసుకున్న నేపథ్యంలో చంద్రగిరి నియోజకవర్గంలో భద్రత కట్టుదిట్టం చేశారు. ఇప్పటికే అటు టీడీపీ ఇటు వైసీపీ అభ్యర్థులను కూడా గృహ నిర్బంధం అయితే ఇంకా కొనసాగుతుంది. అలాగే నియోజకవర్గంలో 144 సెక్షన్ అలాగే పోలీస్ యాక్ట్ 30 కూడా అమలు చేస్తున్నారు. అలాగే విస్తృతంగా పోలీసులు కాటన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. అనుమానం ఉన్న ప్రాంతాలలో పోలీసులు ఇళ్లలోకి అలాగే షాపులకి వెళ్లి కూడా అక్కడ క్షుణ్ణంగా ఇళ్లను షాపులను తనిఖీ చేస్తున్నారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరైనా వస్తే వాళ్ళ వివరాలు కూడా ఇవ్వాల్సిందిగా కూడా అక్కడ ఉన్న గ్రామస్తులు కూడా సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే మార్చి ఫ్లాగ్ కూడా కేంద్ర భద్రతా బలగాలు నియోజకవర్గంలోని పలు చోట్ల నిర్వహిస్తున్నాయి. ఏదైతే ఘర్షణలు చోటు చేసుకున్నాయో రామిరెడ్డి వారిపల్లి కానీ, కూచువారిపల్లి కానీ, అలాగే నారావారిపల్లి కానీ, ఇక్కడ శేషాపురం కానీ, భీమవరం కానీ అన్ని ప్రాంతాల్లో కూడా మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా మళ్ళీ కూడా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అన్ని రకాల చర్యలు కూడా చేపడుతున్నారు. ఇక 4వ తేదీ కౌంటింగ్ డేట్ కూడా సమీపిస్తున్న నేపథ్యంలో మళ్ళీ కూడా అల్లర్లు చెలరేగకుండా కూడా పోలీసులు పలువురిని కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నారు. అలాగే రౌడీ షీటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పిలిపించుకొని మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇక కౌంటింగ్ సందర్భంగా కూడా పోలీసులు ఆంక్షలు విధిస్తున్నారు. కౌంటింగ్ రోజున టపాకాయలు కాల్చకూడదంటూ కూడా ఆదేశాలు కూడా జారీ చేశారు. ఆ రోజు టపాకాయ ఈ పటాసులు అమ్మినప్పటికీ కొన్నప్పటికీ కూడా కేసులు నమోదు చేస్తామని కూడా హెచ్చరించిన పరిస్థితి అయితే ఉంది. బెలూన్లు ఎగరవేయడం కానీ, అలాగే రాజకీయ నాయకులు సెలబ్రేషన్ చేసుకోవడం కూడా పూర్తిగా నిషేధించిన పరిస్థితి. కౌంటింగ్ రోజు కూడా నియోజకవర్గంలో 144 సెక్షన్ కొనసాగుతుంది కాబట్టి ఎవరు కూడా గుంపులుగా ఎక్కడికి చేరకూడదని కూడా నిషేధాజ్ఞలు చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే కలెక్టర్ ప్రవీణ్ కుమార్, అలాగే ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఇద్దరు కూడా ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో అక్కడికి వెళ్లి కూడా పరిశీలిస్తున్నారు. అలాగే తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్ దగ్గర కూడా 5 అంచెల భద్రత అయితే కొనసాగుతుంది. మొత్తం సీసీ కెమెరాల పహారాలో కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు మళ్లీ కూడా దురదృష్ట ఘటనలు చోటు చేసుకోకుండా, ఘర్షణలు చోటు చేసుకోకుండా కూడా అన్ని రకాల జాగ్రత్తలు అయితే అధికారులు చేపడుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం నియోజకవర్గంలో కొనసాగుతోంది. Lakshmi.
Right Varma, thank you.